చూసుకున్నట్లయితే ఎన్నో కార్పొరేట్ కళాశాలలు మరియు నారాయణ, శ్రీ చైతన్య లాంటి కార్పొరేట్ కార్పొరేట్ కళాశాలలు అక్రమంగా తరగతులు పెట్టి నడిపిస్తున్నారు. ప్రభుత్వ ప్రభుత్వ నిబంధనలను ఉల్లంఘించి అక్రమంగా ఫీజులు వసూలు చేస్తున్నటువంటి కళాశాలల పైన వెంటనే చర్యలు తీసుకోవాలని ఈరోజు ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. అట్లాగే ఏదైతే ఇంటర్ అడ్మిషన్స్ ఆన్లైన్ ద్వారా నిర్వహించాలని ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తుంది. అట్లాగే ఫీజు నియంత్రణ చట్టం ఫీజు నియంత్రణ చట్టం అమలు చేయాలని ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. ఏదైతే లక్షల లక్షలు ఫీజులు వసూలు చేస్తున్నటువంటి కళాశాల పైన వెంటనే చర్యలు తీసుకోవాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తుంది.
ఏదైతే ఇంటర్మీడియట్ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఇంటర్మీడియట్ అడ్మిషన్స్ దోస్తు తరవాలు నిర్వహించాలని ఈ యొక్క హైదరాబాద్ శాఖ పిలుపు మేరకు ఇంటర్ బోర్డు పట్ల నిరసన చేయడం జరుగుతుంది. ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్పొరేట్ కాలేజీలని ఎందుకు తీసేసలేకపోతుంది, ఎందుకు అడ్డుకోలేకపోతుంది అంటే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వంలో కొన్ని కోట్ల రూపాయలు ఈ యొక్క ప్రైవేట్ కార్పొరేట్ కళాశాలల నుండి గవర్నమెంట్ పోతున్నాయి. కాబట్టి ఈ యొక్క గవర్నమెంట్ కళాశాలను ఒక్కొక్క బ్రాంచ్ పర్మిషన్ ఉన్న కాలేజీలు పది పది బ్రాంచ్లు, ఇరవై ఇరవై బ్రాంచ్లు నడిపించుకుంటున్న ప్రభుత్వం ఈరోజు కార్పొరేట్ కళాశాల నడిపిస్తున్నా ఈ ప్రభుత్వం చీమ కూడా కొట్టనట్టు కనిపిస్తుంది. కాబట్టి ఈ ఏ పరిధిలో ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ దోసరాలు ఏదైతే మేము దోసర వాళ్ళు అడ్మిషన్ చేయమంటుందో అదే విధంగా చేయాల్సిందే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటాం. లేని యెడల అనేక ఉద్యమాలకు ఏబీవీపీ ఉద్రిక్తం చేస్తుందని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
ఈ రాష్ట్ర ప్రైవేట్ కాలేజీల తొత్తులాగా పనిచేస్తుంది. ఎన్ని లక్షల ఫీజులు వసూలు చేస్తున్నా సరే ఈ రాష్ట్ర ప్రభుత్వం కనీసం పట్టించుకోవడం లేదు. అధికారం రాకముందుకు ప్రతి ఒక్క కాలేజీని పట్టించుకుంటాం, ప్రతి ఒక్క కాలేజీని గవర్నమెంట్ చేస్తామన్నారు కదా, ఇప్పుడు ఏమైంది? ఈ రోజు ఏబీవీపీ ఒకటే డిమాండ్ చేస్తా ఉంది. ఏ విధంగా అయితే డిగ్రీకి దోస్తు పరి ప్రక్రియ ఉందో అదే విధంగా కూడా ఇంటర్ కూడా అదే ప్రక్రియ తీసుకొని రావాలి. ప్రతి ఒక్క పేద విద్యార్థులు కూడా చదువుకోవాలి, ప్రతి ఒక్క పేద విద్యార్థి కూడా చదువుకోవాలి. అదే విధంగా ప్రతి ఒక్క విద్యార్థికి నాణ్యమైన విద్య అందాలి. ఈ కార్పొరేట్ కార్పొరేట్ కాలేజీలకు ప్రైవేట్ కాలేజీలకు తొత్తులాగా మారడం బంద్ చేసి ఇప్పటికైనా విద్యార్థుల విద్యార్థుల పక్షాన్ని నిలబడాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో గత ప్రభుత్వాన్ని ఏ విధంగా అయితే గద్దె దింపినామో ఈ ప్రభుత్వాన్ని కూడా, ఈ రేవంత్ రెడ్డి సర్కార్ని కూడా అదే విధంగా ఉద్యమాలు చేసి గద్దె దింపుతుందని చెప్పేసి ఏబీవీపీ హెచ్చరిస్తా ఉంది. We want justice.
ఈ రోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో ఇంటర్ బోర్డు ముట్టడించడం జరిగింది. ఈ రోజు ఈ ఇంటర్ బోర్డు ముట్టడి కార్యం ముఖ్య ఉద్దేశం రాష్ట్రంలో ప్రైవేట్ యాజమాన్యాలు వివిధ కోర్సుల పేరిట పేద విద్యార్థుల దగ్గర కోట్ల కోట్ల రూపాయలు వసూలు చేస్తూ ఉంటారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే చేస్తూ ఉన్నాం, వెంటనే ఫీజు నియంత్రణ చట్టం తీసుకొచ్చి పేద పేద ప్రజలకు అండగా నిలవాలని కోరుతున్నాం.
దేశంలోనే అతి పెద్ద కుంభకోణంగా ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఇంటర్మీడియట్ విద్యా సంస్థలు యొక్క కార్పొరేట్ విద్యా సంస్థలు అక్రమంగా ఏదైతే పదో తరగతి
రిజల్ట్.